హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇదిగోండి మళ్ళీ బ్లౌజులు అనేది వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి లైనింగు, అలాగే నార్మల్ రౌండ్ నెక్ పెట్టేసి మనకి ఇదైతే పైపింగ్ గోట్లు అలాంటివి ఏమి వద్దన్నారు. బుట్ట హ్యాండ్స్ అనేది రాసి బుట్ట హ్యాండ్స్ అనేది ఈ బ్లౌజ్కి అయితే పెట్టాలండి. ఇది వచ్చేసి గోల్డ్, మనకి ఈ గోల్డ్ షేడు మనకి ఇది మీటర్ ముక్క ఇచ్చారు ఇక్కడ కూడాను. సేమ్ ఇది కూడా అంతేనండి. అంటే బుట్ట హ్యాండ్స్ కాదు ఇది, ఇది నార్మల్ హ్యాండ్స్. టీచర్ గారి బట్టలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి, నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. చూసు సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్ నచ్చి నా ఛానల్లోకి మీకు ఏదైనా వీడియో కావాలంటే కనుక నా ఛానల్లో చూడండి. మీకు నచ్చితే కనుక ఫార్వర్డ్ కూడా చేయండి. చూడండి మొత్తం ఆది బ్లౌజ్ అయితే ఇదనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది, అంటే ఈ రెండు ఒకటే కటింగ్ ఉన్నా సరే హ్యాండ్స్ మాత్రానికి మారుతాయి అన్నమాట. చూడండి బ్లౌజ్ కటింగ్ అయితే మొత్తం ఇదే. ఇదైతే నేను తడిపి యూజ్ చేసే అవసరం అయితే లేదండి. దలసరి క్లాతులు చాలా కాస్ట్ అనమాట ఇవి. మీటర్ ముక్కలు పంపించారు మేడం అయితే. ఈ రెండు కూడాను ఒకేసారి కటింగ్ ఇట్లా మొత్తం ఓపెన్ సైడ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ మడత వైపు వచ్చేసి మన వైపు ఉండాలన్నమాట. నేను టూ కట్స్ ఈ టూ కూడాను ఈ రెండు జాకెట్ ముక్కలు కూడాను కలిపి కటింగ్ చేస్తాను అనమాట. హ్యాండ్స్ ఒకటే మారుతుంది అనమాట. ఇదేమో వైట్ వచ్చేసి మనకి ఈ క్రీమ్ కలర్ ఉంది కదా, గోధుమ కలరు బిస్కెట్ రంగు, ఇది వచ్చేసి నార్మల్ నెక్. ఈ మెరూన్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. మొత్తం బ్లౌజ్ అంతా ఈ విధంగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత ఈ చివర కట్స్ కరెక్ట్గా ఉండాలంటే మనకి ఇలాగ చివర అనేది కరెక్ట్గా ఇలా గీయండి. ఇలా గీసుకుని చక్కగా సమానంగా ఉండేలాగా కట్ చేసుకుని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అయితే ఫస్ట్ అన్నది కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ తోటి మీకు కొలతలు అనేది ఎలా చూపిస్తానో చూడండి. ఇవి నీట్గా సమానంగా వేసేసుకోండి ఫస్ట్ అయితే. వేసేసుకుని ఈ చివర అన్నది కొసలు అనేది కరెక్ట్గా ఈ రెండు కూడాను ఒకేలా ఉండాలన్నమాట. ఇలా ఎక్కువ కొలతలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అన్నది నడుం దగ్గర మనకి ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టుకోండి ఫస్ట్. ఇలా పెట్టుకున్న తర్వాత దీని ఆది బ్లౌజ్ అండి ఇది. ఈ మేడం గారి బట్టలు నేను స్కూల్లో చేసినప్పుడు మేడమ్స్ నాకైతే బట్టలు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇదిగో చూడండి, నడుం ఫస్ట్ అయితే నడన్ని కొలుచుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చులు కనపడుతున్నాయి కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీరు చేత్తో ఎలా పట్టుకోవద్దు, ఇలా పట్టుకోకుండా ఇలా పెట్టేయండి. సమానంగా క్లాత్ని ఇలా పెట్టేసి చూడండి, పద్నాలుగు ఇంచులు ఉందన్నమాట. పద్నాలుగు ఇంచులు అంటే ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెట్టాం కదా, ఈ పద్నాలుగు ఇంచుల్ని ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపి పద్నాలుగున్నర పెడితే సరిపోద్ది అనమాట. అంటే ఖర్చులతోటి పదిహేను ఇంచులు ఇలా కొంచెం ముందుకి ఇదే పదిహేను ఇంచుల్ని కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచుతో పదిహేను ఇంచులు కిందకి ఇలా ఇచ్చిన దాన్ని మనకి ఇలాగ స్కేల్ తోటి అయితే మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇట్లా ఇలాగ అంటే ఇది ఖర్చుతో సహా పెట్టేశాను అనమాట నేను. ఇలా ఖర్చుతో పెట్టాను. ఇక్కడ వచ్చేసి నడుము లూజు, అలాగే మనకి నెక్ డౌన్ ఉంటుంది కదా, ఈ నెక్ డౌన్ అది కొలుచుకుందాం అనమాట. ఈ నడాన్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు సగం వస్తుంది. ఈ సగాన్ని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టినప్పుడు ఈ నెక్ ఎక్కడికి వచ్చింది, ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది చూడండి, ఈ నెక్ మనకి డౌన్, నెక్ డౌన్ వచ్చేసి ఎంత పెట్టుకోవాలో చూడండి. మనకి కరెక్ట్గా అయితే కింద హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టేశాను. ఇప్పుడు పైన కూడా ఖర్చు కోసం మనకి హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ మనకి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక్క పావు ఇంచు కాదు హాఫ్ ఇంచు కాదు కొంచెం అలా పెట్టాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ నెక్క దగ్గర ఇలా పెట్టేసాం కదా. ఇప్పుడు ఈ నెక్క దగ్గర మనకి ఒక అంగుళం బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం, రెండు ఇంచులు ఖర్చుల కోసం. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజు, ఈ ఆర్మ్ లూజ్ అనేది సరిపోవాలి. ఈ ఆర్మ్ లూజు చెస్ట్ లూజు సరిపోవాలంటే మీరు చూడండి, ఉక్స్ వైపు ఉంటుంది కదా, ఇక్కడైతే నేను ఈ క్లాత్ని వెనక తిప్పేసుకున్నా. ఉక్స్ వైపు ఉంది కదా, ఇది ఈ ఉక్స్ పై వైపు దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా, ఈ ఫస్ట్ కుట్ల దగ్గరికి ఎంత ఉందో కొలత చూసుకోండి, టేప్ పెట్టుకుని చూసుకోండి.
ఇది ఎంత ఉంది ఇలా కలిపేసి మీకు ఇలా పట్టుకోండి. ఇది నైన్ ఇంచెస్ అనేది ఉందండి. ఇదే నైన్ ఇంచెస్ అనేది మనం ఎక్కడికి పెట్టుకోవాలంటే మీకు ఈ సైడ్ కుట్లు ఉంటాయి కదా, నేను ఎక్కువ మీకు డా నేను సైజులు అయితే కొలతలు అయితే చెప్పట్లేదండి. ఇదిగోండి సైడ్ ఉంది కదా, ఈ సైడ్ని ఇది బ్యాక్ పార్ట్లో చంక డౌన్ అనమాట. చంకెత్తున్నదాన్ని చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఆల్రెడీ పెట్టాం. ఈ ఖర్చు కోసం పెట్టిన దాన్ని వదిలేసుకుని పైకి చూసుకోండి. మనకు వచ్చేసి ఇదిగోండి అసలైతే ఇక్కడ వరకు ఉంది, ఖర్చుతో ఒకటి ఇంకెలా ఉందన్నమాట. అంటే ఇది ఎంత ఎత్తులో ఉందో మనం ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇది వచ్చేసి ఆరు ఇంచులు అనేది ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ అండ్ షోల్డర్ చెస్ట్ లూజ్కి అలాగే ఆర్మ్ లూజ్కి సరిపోవాలన్నమాట. ఇప్పుడు నెక్ షోల్డర్ చెప్పిన తర్వాత మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి లై మన ఛానల్లోకి వెళ్ళండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా సరే మీకు వస్తాయి అన్నమాట. మీకు ఏ వీడియో అయినా సరే ఒకవేళ మన ఛానల్లో మీకు కావాలన్న వీడియో లేదంటే కనుక నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మీకు కామెంట్లో కూడా నేను నేను అది చూసి చదువుకుని మళ్ళీ మీకు నెక్స్ట్ టైం ఆ కటింగు ఆ స్టిచ్చింగ్ అనేది పెడతాను అనమాట. ఇదిగో చూసారు కదా, బ్యాక్ పార్ట్ని ఇలాగా ఇలాగ వేసేయండి. చూసారా, ఇలా వేసేయండి. ఇలా వేసినప్పుడు మీకు చంక దగ్గర నుంచి కొలవండి. ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా, ఫస్ట్ కుట్లు ఇలాగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కొలవండి. ఎంత వచ్చింది ఇది మనకు పంతొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే పంతొమ్మిదిలో సగం చెస్ట్ లూజ్ కోసం ఇది మీకు చెప్పింది నేను. పంతొమ్మిదిలో సగం ఎంత చూపిస్తాను. ఇదిగోండి పంతొమ్మిది ఇంచులు. ఈ పంతొమ్మిదిలో సగము ఇదిగోండి తొమ్మిదిన్నర వచ్చింది. ఇదే తొమ్మిదిన్నరని మనం ఇక్కడ పెడదాము. అంటే మీకు షోల్డర్ అండ్ నెక్ కూడా వచ్చేద్ది అనమాట. ఈ తొమ్మిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుందామండి. ఇలాగా తొమ్మిదిన్నర వచ్చింది కదా మనకు చెస్ట్ లూజు. ఈ తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ అనేది చేశాను. అలాగే మనం రెండించులు ఖర్చు కోసం ఇలాగ రెండించులు ఖర్చు కోసం ఈ రెండించులు ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసేస్తున్నాను చూడండి.
అలాగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్, మీకు ఈ నెక్ షోల్డర్ తెలియాలి అంటే కనుక మీకు చూడండి, ఇక్కడ నుంచి మనకి రెండు షోల్డర్లు కలిపేయండి. ఇలా కలిపేసినప్పుడు ఈ రెండింటిని దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఇవి తాళ్ళు పెట్టారనమాట, థ్రెడ్లు వేసుకున్నారు వాళ్ళు. ఇలా పెట్టినప్పుడు మీకు చూసారు కదా, ఈ సెంటర్లోకి ఇలాగ మనం ఒక నాటు పెట్టుకోండి, అంటే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీకు బ్లౌజ్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇలా వచ్చిన బ్లౌజ్ని మీరు ఏ విధంగా సరి చేసుకోవాలో చూపిస్తాను చూడండి. వివరంగా చెప్తున్నాను మీకు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా చూసినట్లయితేనే మీకు వీడియో అనేది అర్థం అవుతుంది అనమాట. ఇలాగ చూసారా, ఇట్లా నెక్ అనేది రౌండ్గా వచ్చింది. చాలా రౌండ్గా పెట్టారండి వాళ్ళు. ఒక పావించు ఖర్చుతోటి మనకైతే ఇలా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసిన తర్వాత మీకు చూడండి ఇలాగా చూసారా, నెక్ అనేది షేప్ అనేది చక్కగా ఎలా వచ్చిందో. ఇక్కడ మీకు ఎంత వచ్చింది, ఒక ఆల్రెడీ ఇక్కడ పావించు అనేది మనం ఖర్చు కోసం వదిలిపెట్టాము. పావు పావించు షోల్డర్ నెక్ ఇక్కడ ఈ పావించుని వదిలిపెట్టేసుకుని ఇక్కడ అసలుదైతే వచ్చింది, ఇది ఖర్చు కోసం ఇక్కడికి పెట్టాము. ఇక్కడ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజు అలాగే చంక లూజు రెండింటికి సమానంగా సరిపోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి చెస్ట్ లూజు ఆర్మ్ లూజు కలవాలని చెప్పాను కదండి, ఇక్కడికి వచ్చిందనమాట మనకి. అంటే ఇది మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, ఐదు మీద ఐదున్నర వరకు ఉంది ఆర్మ్ లూజు. ఇదే ఐదున్నరని నేను కొంచెం ఈ నెక్ షోల్డర్ కూడా చెప్తున్నాను చూడండి, ఇది ఐదు ఇంచులు ఉంది. ఈ నెక్ షోల్డర్ కూడా ఐదు ఇంచులకి కొంచెం కిందకి ఇలా పెట్టేసుకుని ఇక్కడికి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు పెట్టానండి. ఈ ఆర్మ్ లూజు వచ్చేసరికి ఐదున్నర, ఇదే ఐదున్నరని మనం కింద దింపుకోవాలన్నమాట. ఇలా దీన్ని కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా ఇలా చేసుకున్న దానికి ఈ కార్నర్లను ఒక్క వన్ ఇంచ్ వరకు ఇలాగా మార్కింగ్ చేసుకుని దీనికి ఈ మూల మీద ఈ కార్నర్లో అలా గీసుకుని కొంచెం కొంచెంగా ఇలా కరువు ఇచ్చేసి కలిపేసుకోండి. ఇలాగ మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో గీసుకోండి, వద్దులేండి మనం ఇలా రౌండ్ చేసుకున్నది బాగా వస్తుంది. ఇలా ఇలా చేసుకున్నాక ఇప్పుడు చూసారు కదా, బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది. బ్యాక్ అంటే ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్కి ఈ ఆర్మ్ లూజ్కి బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేయాలన్నమాట. ఈ కొలత అనేది ఎలా చేసుకోవాలంటే బ్యాక్ ఉన్న వైపు నుంచి చూసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనకి చంక రౌండ్ అనేది సరిపోవాలా. సరిపోవాలంటే టేప్తో చూసుకోండి ఫస్ట్. ఇలా ఇది ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఇదే ఎనిమిది ఇంచులు మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాం కదండి షోల్డర్ దగ్గర. ఇక్కడ దీన్ని కొలత తీసుకోకూడదు అనమాట. ఇది వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి. ఎనిమిది ఇంచులు రావాలి మనకి ఇక్కడికి ఈ మార్కింగ్ కాడికి. ఇదిగోండి ఒక్క పావించ్ అనేది కొంచెం నాకు ఎక్స్ట్రా వచ్చింది అనిపించింది. ఈ కార్నర్లో మనం కొంచెం తగ్గించుకుందాం. ఇలా కొంచెం పైకి జరుపుకుంటే దీన్ని ఇలాగ ఒక్క పావించే, ఎక్కువ వద్దండి. ఇలాగ ఇప్పుడు కొలుచుకుందాం. ఏదైనా చిన్న చిన్న మార్పులతోటే బ్లౌజ్ కటింగ్ అనేది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. సరిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడికి మొత్తం బ్లౌజ్ అంతా రౌండ్ అనేది చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే రౌండ్ షేప్ కట్ చేసేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నెక్ మీకు ఇది చెప్పాలండి, నేనైతే చెప్పలేదు. మనకి నెక్ వచ్చేసి ఏడున్నర ఉంది. మనం ఒక వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో ఖర్చుల కోసం. ఇక్కడికి చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలాగ ఇక్కడి నుంచి రెండించులు ఇక్కడి నుంచి చూసుకోండి, రెండించులు ఇక్కడికి. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి కలిపేసుకోవాలి ఇలాగ, అంతేనండి. అంటే మనకి ఒక హాఫ్ ఇంచే తేడా వచ్చింది అనమాట. ఈ హాఫ్ ఇంచులోనే మనకి బ్లౌజ్ అనేది పాడయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ చిన్న చిన్న మార్పుల వల్లే జాకెట్ అనేది కరెక్ట్గా మనకి కుదరాలన్నా జాకెట్ పోవాలన్నా పావించు ఎక్కువలోను పావించు తక్కువలోనే అయిపోతాయండి. అవన్నీ చూసుకుని కనిపెట్టుకుంటా మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చాలా నీట్గా నిదానంగా నేర్చుకోవాలి, కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం చూసారా ఇలా వచ్చేసింది. ఈ రెండు పార్ట్లు కట్ చేసాను అనమాట. ఇక్కడ నుంచి మనకి ఖర్చులు ఉన్న దగ్గరికి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఇక్కడ కొన్ని ఆటు పెట్టుకోండి. పెట్టుకుని ఇలాగా ఒక ఐదు ఇంచుల వరకు, ఎందుకంటే ఖర్చులోకి నాలుగున్నర పెట్టిన సరిపోద్ది, చిన్న సైజ్ బ్లౌజే కదా. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, దీన్ని దీన్ని ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మీకు నేను హ్యాండ్స్ కటింగు వైట్ది ఒకటే చూపిస్తాను అనమాట. హ్యాండ్ కటింగ్ ఎందుకంటే ఈ బ్లౌజ్ పూర్తి బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను అనమాట. అది వచ్చేసి బుట్ట చేతులు కాబట్టి మనకి కొంచెం దాన్ని సరి చేసుకుని చూసుకుని కట్ చేసుకోవాలి. ఈ చివరి అంచులు వచ్చేసి దీన్ని కూడా అంతేనండి, సమానంగా ఉండేలా కట్ చేసుకుని నీట్గా చివరు ఓకే. దీనికి వచ్చేసి ఒకటిన్నర ఖర్చుల కోసం చేతి పని చేయమన్నారు మేడం గారు అయితే. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది డబుల్ ఫోల్డ్ మీద వేసానండి. ఇలాగా ఓపెన్ సైడు మన ఫ్రంట్ వైపు ఉండాలి, ఇలా మడత వైపు మన వైపు ఉండాలన్నమాట. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ తోటి చూపిస్తాను. ఇంకా కొంచెం పొడవు పెంచమన్నారండి, ఒక వన్ వన్ ఇంచ్ వరకు పెంచమన్నారు. దీనికి కూడా ఇంత సేమ్, అంటే ఇది ఎంత ఉంది, ఒకటి బాగుంది, రెండు బావు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. రెండు బావు ఇలా అంటే ఒక వన్ ఇంచు పొడవు పెంచమన్నారు, పెంచమన్నారు కదని ఇక్కడ కింద హ్యాండ్ దగ్గర పెంచాను అనమాట. ఈ హ్యాండ్స్ని ఇలా వేసేసుకోండి ఫస్ట్. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ చివరి నుంచి ఇలా పెట్టుకోండి. మీకు చంకల దగ్గర ముడతలు ఏమైనా వచ్చినా మీకు ఇప్పుడు ఇక్కడే సరి చేసుకోవాలన్నమాట. ఇలాగ మొత్తానికి బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉందండి, సరిపోయింది. ఎడల్పు అయితే సరిపోయింది, నాకు ఎక్కడ కూడా అతుకులు అనేది పట్టదనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి ఇది ఇక్కడ ఖర్చు అసలైతే ఇక్కడికి వచ్చింది. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను నేను పైకి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, హ్యాండ్ లూజు మనకి ఇక్కడికి వచ్చింది రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇలా ఇది మనకి బ్లౌజ్ ఎప్పుడు కూడాను మీకు ఈ ఇలా పెట్టుకోకుండా బ్యాక్ సైడ్ ఉన్న వైపు నుంచి కూడాను మనం ఇలా పెట్టుకోవాలండి. ఫ్రంట్ వైపు అన్నది అస్సలు పెట్టద్దు. ఫ్రంట్ వైపు ఫ్రంట్ వైపు కొంచెం సాగినట్టు వస్తుంది అనమాట బ్లౌజ్. ఇలా బ్యాక్ సైడ్ ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్నప్పుడు పొడవు అలాగే ఎడల్పు ఎంత ఉందో తెలిసిపోద్ది అనమాట. మీకు ఇది కూడా అర్థం కావట్లేదు అనుకుంటే కనుక మీకు బ్యాక్ సైడ్ ఇలా కట్ చేసి పెట్టుకుని ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం షోల్డర్ దగ్గర పెట్టాం కదా, ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకుని ఇలా చూసుకున్నా మీకు ఈ రౌండ్ సరిపోయిందా లేదా అన్నది తెలిసిపోద్ది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుందండి. ఈ హాఫ్ ఇంచ్కి అయితే పెద్ద అవసరం లేదు, మనం బ్లౌజు ఆల్రెడీ చాలా ఖర్చులు అనేది పెట్టాం అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు, హ్యాండ్ ఎలా ఎడల్పు అనమాట ఖర్చుతోటి ఇలా పెట్టేసుకున్నప్పుడు అంతే.
బ్యాక్ సైడ్ అయితే మనకి ఇక్కడికి వచ్చింది ఖర్చు, ఖర్చు ఇక్కడికి వచ్చింది. అలాగే మనకి కొంచెం ఖర్చుతో సహా ఇది ఇక్కడికి ఉంది చూడండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఇలా మొత్తం గీసి పెట్టేసుకోండి. ఇలా గీసి పెట్టుకున్న తర్వాత పొడవైతే ఇలా గీసి పెట్టుకోండి. మనకి హ్యాండ్ అయితే అసలు ఇక్కడికి ఉంది, ఖర్చుతోటి పైకి హ్యాండ్ లూజ్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్, ఇది ఖర్చు కోసం. ఇప్పుడు కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు ఇలా చూసుకుని వన్ ఇంచ్ వరకు కొంచెం కొంచెంగా ఇలా కర్వ్ ఇచ్చేసుకుని కలిపేసుకోండి. ఇక్కడ ఇలా కలుపుకున్న తర్వాత ఈ పొడవు ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెట్టాం కదా హ్యాండ్ దగ్గర, షోల్డర్ చూడండి ఇక్కడ మెయిన్ పాయింట్ దగ్గర, ఇక్కడ నుండి ఈ పొడుగు చూడండి. ఈ చంక పార్ట్ రెండు ఇంచులు వదిలిపెట్టాం కదా, ఎంత ఉందో చూడండి, ఏడు ఇంచుల దగ్గరకు ఉందండి. అంటే దీంట్లో సగానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేసుకుని కొంచెం కొంచెంగా చంకలోతు అనేది హ్యాండ్కి చంకలోతు వస్తుంది కదా, దానికోసం అన్నమాట. ఇలా హ్యాండ్స్ అయితే ఫస్ట్ నేను కట్ చేసేస్తున్నాను అంతే. ఇలా హ్యాండ్ మనకి వేస్ట్ ఖర్చు కోసం పెట్టాం కాబట్టి ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఇక్కడ వరకు ఇలా ఓపెన్ చేసేసుకుని హ్యాండ్ చంకలోతు అనేది ఇక్కడ నుండి ఇలా తీయాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఒక నాటు పెట్టుకోండి గుర్తు కోసం. అంతేనండి, బ్లౌజ్ హ్యాండ్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చూపిస్తాను.